స్వాగతం పంకాల్సిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అదేవిధంగా ఈ కార్యక్రమంలో జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ గారు కూడా పర్యవేక్షించడానికి మన్నటి ఎన్నికలలో ఇందిరమ్మ రాజ్యాన్ని ఏర్పాటు చేయడంలో మమ్మల్ని అందరినీ సమన్వయం చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి తను కృషి చేసి ఈ రోజు కూడా ఈ వేదిక మీద కేసీ వేణుగోపాల్ గారు ఉన్నారు వారు కూడా మీ అందరి తరఫున నేను స్వాగతం పలుకుతున్నాను మన రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్సి గారు నిన్న విదేశీ పర్యటనలో ఉండి ఈ కార్యక్రమాలను పర్యవేక్షించడానికి నా సమయం దొరకపోయినా ఈనాడు ఇంత పెద్ద ఎత్తున ఎల్పీ స్టేడియంలో కార్యకర్తల కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి విజయవంతం చేసినందుకు దీపాదర్శనసీవారి కూడా మీ అందరి తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు ఉపాధ్యక్షులు జాతీయ కార్యదర్శులు సిడబ్ల్యూసీ సభ్యులు రాష్ట్ర మంత్రివర్గ మిత్రులు శాసన సభ్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు మండల పార్టీ అధ్యక్షులు గ్రామ కమిటీ అధ్యక్షులు ప్రాణ సమానులైన భూకు స్థాయిలో ఉన్న ఎన్నికల్లో గెలిపించిన కాంగ్రెస్ పార్టీ సైనిక మీ కథ మనస్ఫూర్తిగా ధన్యవాదాల కృతజ్ఞతలు తెలుపుతున్న మిత్రుల ఇవాళ పెద్దలు మల్లికార్జున ఖర్గే గారు రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి అని ఈ వేదిక మీద పిలిచినప్పుడు ఈ కష్టం ఈ శ్రమ ఈ పదవి ఈ హోదా మీ రక్తాన్ని చెమటగా మార్చి మీరు కఠోరమైన దీక్ష చేసి నిరోచితమైన పోరాటం చేయడం వల్లనే ఈ తెలంగాణ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడం వల్లనే మీరేమంటే ఈ రోజు ఇక్కడ నిలబడి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రోజు గౌరవించబడుతున్నాడంటే మీ అందరి అభిమానం మీరు గుండెల్లో పెట్టి చూసుకొని మీ భుజాల మీద పోషించు కాబట్టి ఈ రోజు ఇంత గొప్ప గౌరవం తగ్గింది మిత్రుల ఇవాళ మీ ఒక మాట గుర్తు చేయద మన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు మటు దగ్గరలో పంచగొండల్లో నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు అలు పెరగకుండా ఎంత కష్టం వచ్చినా తుఫాను వచ్చినా ఎవరు అడ్డం వచ్చినా ఆగకుండా కన్యాకుమారిలో మొదలుపెట్టిన పాదయాత్ర వరకు కొనసాగించి ప్రపంచం దృష్టిని ఆకర్షించడు వారు పాదయాత్ర మొదలుపెట్టిన తర్వాత మొదటి విజయం కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసిన రెండవ విజయం హిమాచల్ ప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసినాం మూడవ విజయం తెలంగాణ రాష్ట్రంలో ఈ గడ్డ మీద వారు పాదయాత్ర చేసిన సందర్భంగా మీరందరూ కష్టపడి విజయవంతం చేస్తే రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది మిత్రులారయ్యాలని మిమ్మల్ని అడుగుతున్నా వాళ్ళ దాతలు ముత్తాతలు వజ్రాల వ్యాపారం చేసింది వజ్ర వైధుర్యాలతో వేలాది కోట్ల రూపాయలతో ప్రపంచంలోని ఆకర్మ శ్రీమంతులుగా ఉన్న మోతిలాల్ నెహ్రూ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశ ప్రజల కోసం స్వేచ్ఛ ఇవ్వాలి ఈ దేశ ప్రజలు స్వతంత్రాన్ని అనుభవించాలి ఈ దేశ ప్రజలు ఎంత తరల పాఠిసత్వం నుంచి విముక్తి కలిగి ఈ దేశంలో రాజులై అని వాళ్ళ ఆస్తులను పరంగ జైల్లో వచ్చి ఆ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించి భారతదేశానికి స్వతంత్రాన్ని ఇప్పించి ఈ దేశంలోనే త్యాగం అంటే వాళ్ళ కుటుంబం నిరూపించింది వచ్చిన స్వతంత్ర దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా ప్రపంచానికే ఒక సుపరిపాలన అందించి ప్రపంచ దేశాలతో పోటు పడే దేశంగా భారతదేశాన్ని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు తీర్చిదిద్ద వారి వారసత్వంతో వచ్చిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశ సమగ్రత కోసం సమైక్యత కోసం ఈ దేశాన్ని కాపాడడానికి తన చివరి రక్త పట్టు వరకు ఈ దేశం కోసం దారపోసి ఉపాధి కూటాలకు పది నేల కొట్టింది తప్ప దేశ సమగ్రతను కాపాడడంలో ఒక్క అడుగు కూడా వెనకెయ్యలే ఇందిరమ్మ వారసత్వాన్ని పనికి రాజీవ్ గాంధీ గారు విదేశాలలో పైలట్ గా ఉన్న రాజీవ్ గాంధీ గారు ఇందిరాగాంధీ గారు చనిపోతే అతడలేదు భయపడలేదు నాయకత్వం పోయించడానికి ప్రధానమంత్రిగా ఈ దేశాన్ని ముందుకు దేశంలో యువకులకు కంప్యూటర్ చేసి ఈ దేశంలో యువకులకు ఇరవై ఒక్క సంవత్సరాలకు ఓటు ఉంటే పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కుని ఇప్పించి ఇవాళ పద్దెనిమిది ఐదు పిల్లలు ఓటేసో ఈ దేశంలో ముఖ్యమంత్రులను ప్రధానమంత్రులను ఎన్నుకుంటున్నారు అంటే అది రాజీవ్ గాంధీ గారి గొప్పతనం వారి త్యాగం ఉన్నది మరి వారి మీద వారు ఈ దేశం కోసం ఏ త్యాగానికైనా సిద్ధమైంది రాజీవ్ గాంధీ గారు మరణిస్తే మీరు మరణం కోదితే తమిళనాడులో శ్రీ నేల కొట్టితే శ్రీమతి సోనియా గాంధీ గారు భయపడలే సంఖలో పెట్టుకొని వంద కోట్లు ఆరాడున్న జనాభాను ఈ దేశం అనాథ కాకూడదు ఈ దేశం బలమైన నాయకత్వం ఉండాలి నా పుద్ధం నిఘమెకుంటాను ఈ దేశ ప్రజల కోసం త్యాగం చేస్తాను శ్రీమతి సోనియా గాంధీ గారు ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి దేశానికి నాయకత్వం వహించి తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చింది ఆ విధంగా సంక్షేమంలో ఉన్న ఈ దేశానికి బలమైన నాయకత్వాన్ని అందించి ప్రధానమంత్రి రాష్ట్రపతి పదవులను త్యాగం చేసి ఈ దేశానికి మళ్ళీ శత్రు దుర్భేద్యమైన దేశంగా శ్రీమతి సోనియా గాంధీ గారు తీర్చిదిద్దే వారి స్ఫూర్తితోనే రెండు వేల నాలుగులో రాహుల్ గాంధీ గారు ఎంపీ అయ్యారు నేను అడుగుతున్న మిత్రులారా చాలా మంది మొదటిసారి ఎమ్మెల్యేలు అయినప్పుడే ఆ నెలలు విరిగెత్తుంది నన్ను ఎవరు మంత్రి చేస్తలేరు నన్ను ఎందుకు ముఖ్యమంత్రి చేస్తలేరు అని అడిగే రోజు కానీ రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాహుల్ గాంధీ గారు మంత్రి కానీ ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి పదవి కానీ అడగలేదు పదవులు త్యాగం చేసి ప్రజలలో ఉండి ప్రజల తరఫున కొట్లాడి మేధావి మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి చేసి ప్రణబ్ ముఖర్జీని రాష్ట్రపతి చేసి త్యాగపడితే రాహుల్ గాంధీది త్యాగపడితే సోనియా గాంధీది మరణం అంటే మీరు మరణం అంటే రాజీవ్ ఈ దేశం కోసం ప్రాణాలు ఇవ్వడం అంటే రక్తం అంటే అది మా నాయకులు ఈ దేశం కోసం ప్రాణాలు కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వతంత్రం ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ నేను అడుగుతున్న మిత్రుల ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకుడు మాట్లాడుతున్నారు అఖండ భారత అంటున్నారు అక్కడ భారత్ కోసం కొంత కొంత ప్రజల కోసం స్వతంత్రం కోసం ప్రాణాలు ఇచ్చినప్పుడు నరేంద్ర మోడీ మీరు రాత్రి ఈ దేశం కోసం త్యాగం చేసిందాన్ని నేను నడుస్తున్నా ఈ దేశ స్వతంత్రం కోసం కొట్లాడింది కాంగ్రెస్ ఈ దేశానికి స్వతంత్రం తెచ్చింది కాంగ్రెస్ ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చింది నేను అడుగుతున్న బీజేపీ నాయకుల కాంగ్రెస్ దేశ స్వతంత్రం కోసం కొట్లాడిన రోజు మీరే పొయ్యిలో పడుతున్నారని నేను అడుగుతున్నా కాపాడడం కోసం ముస్కర్ల బలైపోయి మానవ పాపులలో మీరు మరణం పొందినప్పుడు మీరంతా ఎక్కడున్నారు మీ నాయకులు ఎవరైనా ఈ దేశం కోసం ప్రణాళిక బీజేపీ నాయకులను నేను అడుగుతున్నా అట్లాంటి బీజేపీ గాంధీ కుటుంబం మీద ఆరోపణలు చేస్తారు సోనియా గాంధీ గారికి రాహుల్ గాంధీ గారికి పెట్టు నేను అడుగుతున్నా సోదరులారా ఈ దేశంలో మూడు తరాలు ప్రధానమంత్రిగా చేసిన లాల్ నెహ్రూ ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ ఈ దేశ ప్రధానమంత్రులుగా చేసే ఇవాళ ఉండడానికి సొంత ఇల్లు లేని కుటుంబం ఏదైతే ఉందో అది గాంధీ కుటుంబం వాళ్ళక అవినీతి మరొకలా అందించే ప్రయత్నం అని నేను అడుగుతున్నా ఉండడానికి ఇల్లు లేని వాళ్లకు సొమ్ము సంపాదించుకోవాలన్న ఆలోచన ఉంటుంది దేశం కోసం ప్రాణాలిచ్చిన గాంధీ కుటుంబాన్ని ఇవాళ మోడీ ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టుంటే నేను అడుగుతున్న ఈ దేశ పౌరులను నేను అడుగుతున్నామా మిత్రుల తెలంగాణ బిడ్డని మన తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన గాంధీ కుటుంబాన్ని మోడీ అవమానిస్తుంటే ఆ మోడీ పార్టీని ఈ తెలంగాణ గడ్డ మీద గెలవనిద్దామా పొందవేద్దామా మీరు ఇవాళ ఆలోచన చెయ్యండి మిత్రులారా ఇవాళ మన యుద్ధం దేశంలో మోడీతోనైతే సందర్భాక పిల్ల రంగాలు ఇవాళ మేము ఊరు ఉన్నాం మిమ్మల్ని తోచుకున్నాం మిమ్మల్ని అవమానించిన మమ్మల్ని మండించండి అని నేను చెప్పదలుచుకున్న వంద ఎన్నికలు తిన్న పిల్ల తీర్థయాత్ర పోయిందంట నా తప్పని మందించండి అని ఇవాళ పిల్ల రంగాలు చార్ అడుగుంటే ముద్దగా పండుపోతే మన జరిగిన ఎన్నికల పోత పక్కలే పొక్కు మీరు ఇరగొట్టే బిఆర్ఎస్ దోస పండుకున్న ఇవాళ ఓడిపోయి సిగ్గు లేకుండా పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయలేదు నేను అడుగుతున్న మనం వచ్చి సరిగ్గా యాభై రోజులు కాలే ఎన్నికలకు వెళ్ళినప్పుడు ఏం చెప్పినాం మిత్రమా నేను ఎన్నికల ప్రచారంలో ప్రతి సభలో చెప్పిన ఖచ్చితంగా డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ఇందిరమ్మ రాజ్యం ఏర్పడుతుంది ఎల్పీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేస్తాం వస్తుందని సమక్షంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పిన చెప్పిన మాట నిలబెట్టుకుందామా కదా ఇదే సమక్షంలో మన ప్రభుత్వం ఏర్పడ్డ ప్రభుత్వం ఏర్పడ్డాక వంద రోజుల్లో మన హామీలు అమలు చేస్తామన్నాం ఇలా యాభై రోజులు కూడా కాలేదు అప్పుడే పిల్ల రకాలు ఇద్దరు బయలుదేరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అబుకాలు చెప్పింది ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయలేదు ఇంతకుముందు మా మిత్రుడు పొన్న ప్రభాకర్ గారు చెప్తారు మనం బస్సు ఉచితంగా ఏదైతే ఆడబిడ్డలు ప్రయాణం పొదలు పెట్టమో పదిన్నర కోట్ల మంది ఆడబిడ్డలు ఇప్పటి వరకు బస్సులో ఉచితంగా ప్రయాణం చేసిందని చెప్పారు మీరందరూ ఆడబిడ్డలకు తెలంగాణ నలుమూలల ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని ఏర్పాటు చేసినందుకు సోనియాకు కృతజ్ఞత చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఇవాళ రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు పెంచి అమలు చేస్తున్నాం ఫిబ్రవరి మొదటి వారంలో మీ అందరి అభిమానంతో ఇంకో రెండు పథకాలను అమలు చేయడానికి ప్రజా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది గద్దమల మీరాజు మూడు వేల ఆరు వందల యాభై రోజులు ఈ తెలంగాణ మీరు కవితలకు మూడెంట్ల భూమి

ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీత పంచాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది మా పట్టన్న రోజు పొద్దునే లేచి గల్ల పెట్టలే చూస్తే దాంట్లో ఏం లేళ్ళై ఉంది ఉద్యోగస్తుల జీతాలు ఇయ్యాలి పట్టణ అంటే ఆయన అక్కడిక్కడ రోజు రూపాయల రూపాయలు జమేసి వాళ్ళకి జీతాలు ఇచ్చే పరిస్థితి అయినా పెన్షన్ ఆపలే జీతాలు ఆపలే లేకపోతే పేదలకు సరికి సంక్షేమ పథకం ఆపలే రైతు బంధు పథకం ఆపలే ప్రతి సన్నా ఇంకా రైతు బంధు వేసుకెళ్ళాడు అన్నట్టు పోయిన సంవత్సరం మార్చి ముప్పై ఒకటి వరకు కూడా ఆ సమాసం రైతు బంధు ఫిబ్రవరి ఆటల వరకు మొత్తం రైతు భరోసా మనది మీ అభిమానంతో ఫిబ్రవరి నెలాఖరు వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అరవై మూడు లక్షల రైతు కుటుంబాలకు మీ ద్వారా మాటలు ఇస్తున్న ఫిబ్రవరి ఆఖరి వరకు రైతు భరోసా ద్వారా మీ ఖాతాలలో నగదు బదిలీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది నేను ఇదే చెప్పదా మిత్రులారా ఒకవైపు సంక్షేమం ఇంకొక వైపు అభివృద్ధి మూడవ వైపు కేసీఆర్ చేసిన విధ్వంసాన్ని ఇవ్వాలి మనం అంతా కూడా సరిదిద్దారు అక్కడక్కడ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి మేస్త్రి అంటూ అవును బిడ్డ నేను మేస్త్రి మీరు విధ్వంసం చేసిన తెలంగాణను పునర్నిర్మించే మేస్త్రి మీరు నిరుద్యోగ యువకుల జీవితాలతో చెలగాట మారి కదా అందుకే ముప్పై లక్షల మంది తెలంగాణ నిరుద్యోగ యువకుల భవిష్యత్తును తీర్చిదిద్దే మేస్త్రిని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇవాళ చైర్మన్లను సభ్యులను గవర్నర్ గారు అనుమతించారు ఇవాళ నుంచి వాళ్ళ జీవితాలను పునర్నిర్మించే మేస్త్రిని ఇదే కాదు పెద్ద కాస్త మిమ్మల్ని వంద మీటర్ల కోతి పాటు పాత పెట్టి నీకు గోరీ కట్టి మిమ్మల్ని గోరీ కట్టిన మేస్త్రికి నేనే బిడ్డ ఈ నెల చివరికి ఇంద్రవల్లిలో ఆదిలాబాద్ జిల్లాలో వస్తున్న క్లాస్ బిడ్డలారా మీకు గోరీ కట్ట మా వెడమ బొత్తు ఖానాపూర్ ఎమ్మెల్యే ఇందిరమ్మ ఇల్లమబొచ్చు మన ఖానాపూర్ ఎమ్మెల్యే ఇతను ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఏకైక రూమ్ లో ఉన్న ఒక ఆదివాసి బిడ్డ ఇందిరమ్మ ఇల్లు తప్ప ఎడమ బొచ్చు దగ్గర ఏమీ లేదు కానీ మీ అభిమానం మల్లికార్జున ఖర్గే గారి ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీ బీమా ఉంటే గుండెల కింద గాలి తీసుకొని సోనియామ బొమ్మను గుండెల్లో పెట్టుకొని పోతే అక్కడి బిడ్డలు ఎమ్మెల్యే అయ్యింది కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇంటి నుండే బిడ్డను కూడా ఇవాళ ఎమ్మెల్యే చేసింది నేను అడుగుతున్న సంద్రాసి సో ఇదే కేసీఆర్ రాజ్యసభ చేసింది పార్థశారత్ రెడ్డి కరోనా సమయంలో వేల కొట్టు పోసుకున్న రాజ్యసభ చేస్తాం రవిచంద్రానికి ఒక ఆయన చేసిన గ్రనేడ్ వ్యాపారం దామోదర రావానికి ఉద్యోగంలో రాజ్యసభ చేసాం తెలంగాణ రాష్ట్రాన్ని కోసుకున్నాం ఒక్కనన్నా ఇంగ్లాండ్లో ఎమ్మెల్యే చేసినాం అని నేను అడుగుతున్నాను ఇవాళ అరవై నాలుగు ఇంగ్లాండ్లో ఇరవై మందులు ఏదో బిడ్డలు దళితుల బిడ్డలు గెలిజనుల బిడ్డలు ఆదివాసుల బిడ్డలు బలహీన వర్గాల బిడ్డలు ఇవాళ రాజ్యాన్ని నమ్ముతుంటే మందుల సామాలు ఉండడం వేదిక మీద ఒకవేళ ఉంటే ఉంగతూ మన నల్లగొండ జిల్లాలో జేబులో యాభై వేల రూపాయల మందుల సామె తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు ఒక మాదిరి విద్య యాభై రూపాయలు జేబులో లేకపోయినా అరవై రాష్ట్రంలో మరి ముందు యాభై వేల రూపాయలు లేకపోయినా యాభై వేల వేల మీద కొన్ని ఏదో మాదివల్ల చప్పులు కుట్టుకున్న పెద్ద ఇవాళ కాంగ్రెస్ పార్టీ యాభై వేల రూపాయలు లేకపోయినా యాభై వేలు మెజారిటీ వీళ్ళందరూ ఏమన్నా పుష్పమ్మ వీళ్ళందరూ ఏమన్నా గోపిడి దాట్లా వీళ్ళందరికన్నా నీలాగ దొరలాసుకున్న వాళ్ళ ఏదో బిడ్డను ఇందరమ్మ రాజ్యంలో మీ కష్టం ఉంటే మీ శ్రమం ఉంటే ఇవాళ వీళ్ళందరి ఎమ్మెల్యే మీ ఆశీర్వాదం ఉంటే మరి మిత్రులారా నేను అడుగుతున్నాను ఇంత కష్టం చేసి దాని పేదోళ్ళని మీరు ఎమ్మెల్యేలు చేసేసి మరి నేను అడుగుతున్నా నల్లమల్ల అడుగులలా మార్మూల గ్రామంలో ఉండే ఒక రైతు బిడ్డను మల్లికార్జున ఖర్గే గారి సోనియమ్మ ఆశీర్వదించే రైతు కుటుంబంలో వచ్చిన నేను ఒక సామాన్యమైన కుటుంబం మా కుటుంబంలో ఎవరు ఎమ్మెల్యేలు ఎంపీలు మాత్రం లేదు కానీ పదహారు సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన ఇది కాంగ్రెస్ పార్టీ దయా కాంగ్రెస్ పార్టీ అండగలిగే వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన నేను కూడా ముఖ్యమంత్రి మంది కాగలను కాంగ్రెస్ పార్టీగా ఎవరైనా ఏదైనా కావచ్చు మల్లికార్జున ఖర్గే గారి గురించి ఒక మాట చెప్పాలి ఆనాడు ప్రజాకరణ దాడిలో చిన్న వయసులో తల్లి చనిపోతే తండ్రి కొడుకులు భుజం మీద వేసుకొని పక్క పోయి ప్రాణాలు కాపాడుకొని కష్టపడి చదివిస్తే గ్రామ కమిటీ అధ్యక్షుడి నుంచి మండల స్థాయి నుంచి జాతి అధ్యక్షుల రెండు సార్లు ఎంపీ ఒకసారి రాజ్యసభ సభ్యుడైదు యాభై ఆరు ఏళ్ళ నుంచి మొదటిసారి ఎమ్మెల్యే అయితే యాభై ఒక్క రోజు కూడా ఓటు గెలిచేడు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైంది ఆజాద్ ఆజాద్భావులు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఒక ధనికుల బిడ్డ మనకు నాయకుడు అయింది ఎందుకైతే ఇవాళ కాంగ్రెస్ పార్టీ వల్ల ఇందిరమ్మ భయ వల్ల సోనియమ్మ మద్దతు వల్ల అయింది ఇది కాంగ్రెస్ పార్టీ అంటే కానీ కేసీఆర్ పక్కన ఆ పక్కోడు ఈ పక్కోడు జేబుల్ కొట్టేటోడు చేయి వెతుపోయేటోడు భూములు దొంగతన చేసుకోడు శాండు ల్యాండ్ బైలు మైలు మాఫియా వాళ్ళ పక్కన దళితులు గిరిజనులు ఏ మన పక్కలు ఎన్ఎస్సి వై అధ్యక్షుడు వెంకట ఎమ్మెల్సే మాజీ ఎన్ఎస్ అధ్యక్షుడు మహేష్ గౌడ్చే ఆ తరణు మాజీ ఎన్ఎస్ అధ్యక్షుడు పొన్నం ప్రభాకర్ ఇవాళ ఎమ్మెల్యే మంత్రి అయ్యాడు ఎంపీ పౌర కన్వీనర్ మన విద్యార్థి నాయకులు ఇచ్చే మంత్రి ఇవాళ ఇన్ని హోదాలు వచ్చినాయి ఎందుకు అంటే కష్టపడుతూ వచ్చినాయి కాంగ్రెస్ పార్టీ జెండా ఉంచుతూ వచ్చినాయి మీరందరూ అభిమానించి ఆదరిస్తూ వచ్చినాయి అందుకే మిత్రులారా ఇవన్నీ నేను ఎందుకు గుర్తు అంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికలు అత్యంత కీలకం దేశం కోసం ఈ దేశం కోసం పదవులు త్యాగం చేసిన మన నారా రాహుల్ గాంధీ గారు మణిపూర్ లో భారత్ జోడో న్యాయ యాత్ర మొదలుపెట్టి మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు వారు పాదయాత్ర చేస్తుంటే ఓర్వలేని ప్రభుత్వం అస్సాంలో వారికి అడ్డంకు కల్పిస్తుండో ఇవాళ మోడీకైనా కేడీ కైనా గుణపాఠం చెప్తుంటే రాహుల్ గాంధీ గారికి ఈ దేశానికి ప్రధానమంత్రిని చెయ్యాలి చెయ్యడానికి మీరు సిద్ధమా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి మీరు సిద్ధమా మీరు సిద్ధమైతే మనం తినే తిండిలో మనం పీల్చే కాలులో మనం వేసే అడుగులో పట్టుదల ఉండాలి పౌరుషం ఉండాలి పోరాటం ఉండాలి రాబోయే ఎన్నికలలో మూడు రంగుల జెండాలు ఎగరేయాలి ఈ పోరాటంతో మన్నా గోల్కొండ జిల్లా మీద మూడు రంగుల జెండా ఎగరేసినాం ఇవాళ రాబోయే పార్లమెంట్ ఎన్నికల వరకు మనం కష్టపడాలి తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్ ఉంటే కనీసం పద్నాలుగు సీట్లైనా ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి గెలిపించాలి అప్పుడే ఢిల్లీలో ఎర్రకోట మీద మూడు నెల జెండా ఎగిరేస్తాం దానికి మనం కష్టపడాలి మనం కష్టపడాలి అంటే మనం అందరం కలిసి పని చెయ్యాలి ఇంతకుముందు కేజీ వేణుగోపాల్ గారు అంటున్నారు ప్రభుత్వం వచ్చినాక కార్యకర్తలు ఎందుకో సల్లగా ఉన్నారాయా ఇంట్లో వండుకుంటూ ఏంది నీ సంగతి అని అంటే నిన్నమనే కదా గెలిచిరు ఉత్సాంతం దుఃఖలాడు ఉన్నట్టున్నారు అంటే అదేం కుదరదు నువ్వు వెళ్ళాల్సిందే ముఖ్యమంత్రిగా ఒక్కరోజు రాష్ట్రాన్ని నడుపు పిసిసి అధ్యక్షుడిగా ఇంకొక రోజు గ్రామాలు తిరగని వారు నాకు ఆదేశాలు ఇచ్చింది వారు ఆదేశమే శిరోజాజం వారు ఆదేశాలను తీసుకొని బయలుదేరుతున్న ప్రతి వారంలో రోజు ఇచ్చి రోజు మీ జిల్లా పర్యటన పదిహేడు పార్లమెంట్ల సమావేశాలు పెడతా వారంలో మూడు రోజులు మళ్ళీ మీ రేవంతనగా మీ మధ్యకు వస్తా మీతో ఉంటా మీతో కలిసి నిలబడతా మీతో కలిసి కొట్లాడతాను తెలంగాణ సరిహద్దులు దాటే వరకు తరిమి కొట్టడానికి నేను వస్తా మన్నటి ఎన్నికల్లో ఓడించినాం ఈ ఎన్నికల్లో తెలంగాణ సరిహద్దులు దాటే వరకు తరుముతో ఈ కార్యక్రమాన్ని వచ్చే వారం నుంచి ఇంద్రవల్లిలో మొదలుపెట్టి వేదిక మీద ఉన్న నాయకులందరికీ ఆదేశాలు ఇస్తున్నా హిందువుల కార్యకర్తలందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా మన పోరాటంలో ఇప్పుడు ఇంటర్వెల్ మాత్రమే అసలు సినిమా ముందుంది ఇంటర్వెల్ అయిపోయింది ఇంద్రవల్లి నుంచి ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ కథ మొదలవుతుంది ఎవరేందో తేలుద్దాం బిల్లా రంగాలు చాలా చాలా మాట్లాడుతుండ్రు చార్లే శోభరాజు మాత్రం దుప్పటి కప్పుకొని గోర్ల బొక్కల వండి అందుకే నేను అంటున్నా బిల్లా రంగాలు కాదు చార్లెస్ సోపార్ రాజు రమ్మని అంటున్నా మన అంటుండో ఒక ఆయన మా పులి బయటకు వస్తుందని మా పులులు ఫోన్ పట్టుకొని సిద్ధంగా ఉన్నారు బోన్లు వేసి బోన్లు పెట్టి బొంద పెడతాం బోను సిద్ధం రమ్మను మీ పులిని ఏడుద్దాం నేను చెప్పదలుచుకున్నా అందుకే ఇంతకాలం ముఖ్యమంత్రి ఉన్నా కాబట్టి మాట్లాడితే బాగుండదు పరిపాలన మీద దృష్టి పెడతాం అనుకున్నా మాట్లాడకపోతే పని నడిచేటట్టు లేదు ఏది పడ్డాది అపోతే అని చెప్తారు అభ్యర్థులను మారిస్తే మేం ప్రభుత్వం వచ్చేదని మేము అదే చెప్తున్నారా నాయన మీ కుటుంబాన్ని మారిస్తే అప్ప తెలంగాణకు మేలు జరిగేదాన్ని మార్చాల్సింది మిమ్మల్ని సిద్దిపేట మారవాలే సిరిసిల్ల మారవాలే గజ్వళ్ళ మారవాలి కామారెడ్డిలో పొడిస్తా పీస్తా అన్నాడు నేను వస్తున్న బిడ్డ నేను ఓడగొడతాను కామారెడ్డిలో పోయి కేసీఆర్ ఓడించినవా లేదా ఓడి రాలేదా అందుకే మనం సరే శత్రువుని చంపాలంత పట్టుదల ఉన్నోళ్ళం మనం అందుకే రేపటి ఎన్నికల్లో మోడీ వేరు తేడీ వేరు కాదు రూపాలు మాత్రమే వేరు వాళ్ళు ఇద్దరు ఒకటే నాన్నడికి బొమ్మ పొరుసు లాంటి వాళ్ళు రేపు అప్పి తప్పి ఒకటో రెండో కేసీఆర్ గెలిచినా ఢిల్లీకి పోయి మళ్ళా అవి మోడీకి ఇస్తాడు ఎందుకంటే మారుపేరగాడు పేరగాడు కేసీఆర్ గెలిచి కదా మారు ఈడొక రూపంలో జమ చేస్తాడు ఢిల్లీకి ఇంకొక రూపంలో అమ్ముకుంటాడు మోడీ కేసీఆర్ వేరు వేరు కాదు మోడీ మనిషే మోడీ తాజదారే ఈ కేసీఆర్ ఇవాళ మా క్రిస్టియన్ మైనారిటీ ముస్లిం మైనారిటీ తెలంగాణ ఉద్యమకారుల విజ్ఞప్తి చేస్తున్నా కేసీఆర్ వాడే ప్రతి ఓటు పరోక్షంగా మోడీకి అవుతుంది బిఆర్ఎస్ చేసే ఓటు మూసీ లేసినట్టు అవుతుంది ఇవాళ ఢిల్లీలో కాంగ్రెస్ జెండా ఎగరాలి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి అనంటే ఈడ పద్నాలుగు ఎంపీలు గెలవాలి అప్పుడే ఈ దేశంలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది పదేళ్ల నుంచి మోసం చేసిన మోడీని ఓడగొట్టాలి ఓడగొట్టాలి అంటే మనం అందరం కష్టపడాలి మరి మనం కష్టపడాలి అనంటే మీరందరూ సహకరించాలి మిత్రులారా సిద్ధమా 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 మరి మీ అందరి తరఫున వచ్చే వారి నుంచి మొదలు కాస్కో నీ ఆట మొదలైంది కొన ఊపిరితో ఉన్నావు ఆ ఇంట్లో కూడా నీ పీక తీసుకే బాధ్యత నీ పార్టీని పొందపెట్టే బాధ్యత మా వాళ్ళందరూ తీసుకున్నారు ఇదే కాదు మీకందరికీ చెప్తున్నా మనమిచ్చే ఆరు గ్యారెంటీలు అమలు చేయడానికి గ్రామ గ్రామంలో ఐదు మంది ఇందిరమ్మ కమిటీలు వేస్తాం ఇందిరమ్మ కమిటీలలో మీరు ఉంటారు ఎవరైతే మన పార్టీకి ఈ రాష్ట్రంలో అండగా నిలబడతారో సంక్షేమ పథకాలు వాళ్ళకు చేర్చాల్సిన బాధ్యత మీదే అందుకే ఇంత ఈ ఈరోజు వచ్చి ఇక్కడ కూర్చొని ఈ సభను విజయవంతం చేసిన మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ జై సోనియమ్మా ధన్యవాదాలు మిత్రులారా